Welcome to KR5 NEWS.
వర్ని.పరిధిలోని రుద్రూరు, వర్ని,చందూరు, మోస్రా మండలాలకు చెందిన 106 కళ్యాణలక్ష్మి షాదీముబారక్ చెక్కులను ఈరోజు లబ్ధిదారులకు పంపిణీ చేసిన మాజీ శాసన సభాపతి, మాజీ మంత్రి, బాన్సువాడ నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ పోచారం శ్రీనివాసరెడ్డి. వర్ని మండల కేంద్రంలోని సీసీడీలో జరిగిన ఈ కార్యక్రమంలో పాల్గొన్న బోధన్ ఆర్డీఓ, స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులు, అధికారులు, లబ్ధిదారులు పాల్గొన్నారు. వర్ని మండల రిపోర్టర్ ఎస్ చందర్.
ఉందా? తోట విజయలక్ష్మి, తోట విజయలక్ష్మి. ఆమా. పుట్టి బాగా భాగ్య, పుట్టి భాగ్య. వేముల గంగామణి, వేముల గంగామణి. ఉందా? తోట విజయలక్ష్మి, తోట విజయలక్ష్మి. ఆమా. పుట్టి బాగా భాగ్య, పుట్టి భాగ్య. వేముల గంగామణి, వేముల గంగామణి. నేను వారు మన ఇంటికి వచ్చినప్పుడు ఒక పార్టీ చేరిన రోజే వారికి విజ్ఞప్తి చేశాను. నిజాం సాగర్ నీళ్లు ఉన్నాయంటే ముఖ్యమంత్రి గారు అనుమతి లేకుండా నీటి విడుదల జరగదు. ముఖ్యమంత్రి గారు, ఇరిగేషన్ శాఖ మంత్రి గారు సంతకం పెడితేనే మొదటిసారి, తర్వాత విడుచుకుంటాం. సీజన్ స్టార్ట్ ప్రారంభంలో వారు అనుమతి తీసుకోవాలి కాబట్టి ఆ రోజు ఇంటికి వచ్చే సందర్భంలోనే సీఎం గారికి అడిగి, ఇక్కడ నిజాం సాగర్ నీళ్ళు ఉన్నాయి సార్, మా దగ్గర నార్మల్ ముందే పోసుకుంటారు, నార్మల్ ముదిరిపోతున్నాయి, ఇప్పటికే 35 రోజులు 40 రోజులు అయినాయి, తర్వాత పని కూడా రావాలి, పని చేయి అని చెప్తే వారు వెంటనే అంగీకరించి తెల్లవారే మళ్ళీ ఫోన్ చేసి మీరు వదులుకోవచ్చు అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు అనుమతించారు. దాన్ని పురస్కరించుకొని 23 జూన్ నాడు వదులుకున్నాం. అయితే రైతులు ఇక్కడ ఉన్నారు కాబట్టి వర్షాలు వర్షాకాలం పడతాయి కాబట్టి ధైర్యంతో వదిలాం. ఇప్పుడు కూడా మన నాటు కోసం మనం 11-12 రోజులు కాలువ నడిపించాం, బంద్ చేసాం. మళ్ళా అవకాశాన్ని బట్టి, అవసరాన్ని బట్టి మళ్ళా ఉన్న నీటిని సద్వినియోగపరచుకోవాలి, ఉన్న నీటిని వాడుకోవాలి. ఈ లోపల నిజాం సాగర్ నీళ్ళు వస్తే ఇంకా హ్యాపీగా సంతోషంగా మనం ఉండవచ్చు. మరి వర్షాలు కూడా ఇంకా ఉన్నాయని అంటున్నారు. కాబట్టి ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి నిజాం సాగర్ కాలువ వదలడం లేదు. రేపు ఏదైనా డ్రై స్పెల్ వస్తాయంటే వర్షాలు తక్కువ పడి పంటకు అవసరం అనుకుంటే నిజాం సాగర్ ఉన్నటువంటి ఆ కొద్ది నీళ్ళైనా సరే దాన్ని వదిలించి పంటను కాపాడుకుంటూ ముందుకు వెళ్దామని చెప్పేసి నేను రైతు సోదరులకు అందరికీ తెలియపరుస్తా ఉన్నాను. ఇప్పుడు.